Adam news channel కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
ఎన్టీఆర్ జిల్లా మైలవరం స్థానికత సమర్థత ముఖ్యం. తెదేపాకి పూర్తిగా వ్యతిరేకం. నియోజకవర్గంలో జనసేన జెండా ఎగరవేయాలి. జనసేన తరపున అక్కల గాంధీకి సీటు కేటాయించిన నా పూర్తి మద్దతు ఉంటుంది. నియోజకవర్గ అభివృద్ధి నా లక్ష్యం. బాబు జనసేన నుంచి మైలవరం నియోజకవర్గ టికెట్ను ఆశిస్తున్న పులిపాక ప్రకాష్ బాబు వైసిపి నాకు పోటీ కాదు. మైలవరం నియోజకవర్గంలో 2024 ఎన్నికల్లో జనసేన జెండాని ఎగరవేయడమే తన లక్ష్యమని జనసేన పార్టీ ఉమ్మడి కృష్ణా జిల్లా జనరల్ సెక్రటరీ పులిపాక ప్రకాష్ బాబు మీడియా సమావేశంలో పేర్కొన్నారు. రానున్న ఎన్నికల్లో మైలవరం నియోజకవర్గం నుంచి జనసేన తరపున టికెట్ని ఆశిస్తున్నానని, స్థానికుడిగా తనకి టికెట్ కేటాయించాలని మీడియా ముఖంగా వెల్లడించారు. ఉమ్మడి అభ్యర్థిగా స్థానికేతరుడైన వసంత వెంకట కృష్ణ ప్రసాద్కి తెదేపా తరపున టికెట్ కేటాయించడానికి పూర్తిగా వ్యతిరేకిస్తున్నామన్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అక్కడ గాంధీకి సీటు కేటాయించినా ఆయన తాను పూర్తిగా మద్దతు తెలుపుతానని మాట్లాడారు. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
పులిపాక ప్రకాష్, థామస్ గారి అబ్బాయిని, జీ కొండూరు. జనసేన పార్టీలో నేను క్రియాశీలంగా ఉన్నాను. ఇప్పుడున్న పరిస్థితుల్లో మైలవరం నియోజకవర్గం తెలుగుదేశానికి కేటాయించడం వల్ల నేను పార్టీ లైన్ దాటకుండానే పార్టీ తరఫున పోటీ చేయాలని నిర్ణయించుకున్నాను. రేపు భవిష్యత్తులో కూడా పార్టీ ఏదైనా నన్ను సస్పెండ్ చేసిన ఇండివిజువల్గా ఫైట్ చేస్తాను. మైలవరం నియోజకవర్గంలో గెలిచే ఏర్పాటు చేస్తున్నాను. ఎందుకంటే మైలవరం నియోజకవర్గంలో స్థానికేతరులు లాస్ట్ 5 సంవత్సరాల నుంచి పాలించారు. దానివల్ల మైలవరం అభివృద్ధి కుంటుపడింది. దానికి వ్యతిరేకిస్తూ
ఇప్పుడు మీరు ఇండిపెండెంట్ గా నిలబడటానికి వాళ్ళ పార్టీ సస్పెండ్ చేసినా కానీ మీరు నిలబడతా ఉన్నారు.
నేను
దానికి మీ నాయకుడు ఏంటంటే జగన్ కి వ్యతిరేక ఓట్లు చీరుస్తానన్నారు. ఇప్పుడు మీరు కృష్ణ ప్రసాద్ గారు ఓట్లు చీరుస్తామన్నారు. కృష్ణ ప్రసాద్ ఓడిపోతే అది నాయకుడు ఓడిపోయినట్టే కదా.
జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పిందే మైలవరంలో చేస్తున్నా. ఎందుకంటే వసంత కృష్ణ ప్రసాద్ గారు ఓడిపోతారు. ఓడిపోతే ఇక్కడ వైసీపీ గెలిచింది. ఆ వైసీపీని ఓడించే దమ్ము నాకేముంది ఇక్కడ మైలవరంలో? వసంత కృష్ణ ప్రసాద్ గారికి లేదు. ఆయన స్థానికేతరుడు. అందుట్లో 5 సంవత్సరాలు ఏమీ చేయలేని ఒక అసమర్థ ఎమ్మెల్యేగా ఉన్నాడు. ప్రజలు ఆయన స్వీకరించరు.
మీ నాయకుడు కలిసి చేయమన్నాడు కదా, అందరితో సమానంగా ఉన్నాడు కదా టీడీపీతో, బీజేపీ టీడీపీ పొత్తుతో. మరి మీరు ఎలా వ్యతిరేకిస్తారంట?
మా నాయకుడు రాష్ట్రం ఎంత ముఖ్యం, నాకు మైలవరం అంత ముఖ్యం. నాయకుడు బాటలోనే నేను నడుస్తున్నా. ఆయన రాష్ట్రాన్ని చూస్తే నేను మైలవరాన్ని చూస్తున్నా. మైలవరంలో గెలిచి ఆయన గిఫ్ట్ గా నేను ఇస్తా.
మీ నాయకుడి మాటని మీరు అంగీకరిస్తారా?
నాయకుడు బొమ్మ, నాయకుడు ఎజెండాతో మైలవరం వెళ్తున్నా. మైలవరంలో పోటీ చేస్తున్నా.
మరి ఇక్కడ నాయకుడు మీ అధినాయకుడికి ప్రకారం మీరు నడుస్తా అంటారు, కానీ ఆయన మాటను మీరు వ్యతిరేకించినట్లే అవుతుంది కదా ఇక్కడ.
తప్పేం లేదు. ఇది శ్రీరాముడు ఆంజనేయుల యుద్ధం. రాముడిని అభిమానిస్తూనే ఆంజనేయుడు యుద్ధం చేశాడు. అదే టైప్లో పవన్ కళ్యాణ్ అభిమానిస్తూనే ఆంజనేయుడు లాగా మైలవరంలో యుద్ధం చేస్తానని ఆయన గిఫ్ట్ చేస్తా.
నియోజకవర్గ అభివృద్ధి మీకు ముఖ్యమంటారు.
నియోజకవర్గ అభివృద్ధి నాకు ధ్యేయం. ఎస్సీ, ఎస్టీ, బీసీల నాయకత్వం మైలవరంలో నుంచోబెట్టాలి.
టీడీపీ పార్టీలో కృష్ణప్రసాద్ వ్యతిరేకిస్తున్నారా, లేకపోతే అదే సీటు ఉమాకిస్తే మీరు సపోర్ట్ చేసేవాళ్ళండి?
ఇక్కడ వ్యక్తి కాదు, కృష్ణప్రసాద ఉమా అనే కాదు, తెలుగుదేశాన్ని వ్యతిరేకిస్తున్న కూటమిలో జనసేన టికెట్ అక్కల గాంధీకి ఇచ్చినా సరే అక్కల గాంధీ వెనకాల తిరిగి గెలిపించే బాధ్యత నేను తీసుకుంటా. ఇక వైసీపీ అంటారా, వైసీపీ అనేది పోటీ కాదు. ఎందుకంటే వ్యక్తిగా అతను బీసీ బీసీ అని చెప్పుకోవడానికి మాత్రమే పనికొచ్చేది, కానీ అతని వెనకాలంతా వేరే వేరే మన ప్రాంతం కాని రెడ్లు ఉన్నారు. ఆ రెడ్లని మన ప్రాంతం ప్రజలు సేకరించే పరిస్థితుల్లో లేరు. అతను పోటీదారుడు కాదు. వైసీపీ అసలు పోటీ లేదు ఇక్కడ. ఏదైనా పోటీ ఉంటే తెలుగుదేశానికి నాకు మాత్రమే పోటీ, ఇక్కడ వ్యక్తులు కాదు, తెలుగుదేశానికి నాకు మాత్రమే పోటీ.
కొంతమంది సోషల్ మీడియాలో రమణ తిరుపతిరావు గారు మెజార్టీతో గెలుస్తామని చూసి కొంతమంది పోటీ పడతారు, దానికి మీరు మాట?
అది తెలిసి తెలియక చేస్తున్నారు. రియల్ గా క్షేత్రస్థాయిలో అయితే తిరుపతిరావు అనే వ్యక్తి అసలు తెలీదు. అందులో 2 సంవత్సరాలు జడ్పీటీసీకి చేశాడు. ఆ జడ్పీటీసీ చేసిన టైంలో ఒక్క పని కానీ ఒక్క తన వర్గానికి, సొంత వర్గానికి కానీ ఉపయోగపడాలా. అతని పరిస్థితి లోకల్గా అందరికీ తెలుసు. అది తెలిసి తెలియని వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టుకుంటున్నారు అంతే. ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే జనసేన పార్టీకి నేను వ్యతిరేకం కాదు, పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకం కాదు. పవన్ కళ్యాణ్ గారి బొమ్మ, పార్టీ ఎజెండా పట్టుకుని పబ్లిక్ వెళ్తాను. మైలవరం నియోజకవర్గంలో జనసేన జెండా ఎగిరేస్తా, ఆయనకి గిఫ్ట్ గా ఇస్తా.